అంగన్వాడీలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ఆయాలు టీచర్లుగా ప్రమోట్ అయ్యేందుకు ఛాన్స్ ఇచ్చింది. ఇప్పటి వరకు ఇంటర్ విద్య తప్పనిసరి అన్న నిబంధనను రేవంత్ ప్రభుత్వం సడలించింది. 2022 ఆగస్టు 1కి ముందు ఆయాలుగా నియమితులైన వారు పద అర్హతతో టీచర్లుగా ప్రమోట్ అయ్యేందుకు ఛాన్స్ కల్పించింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. 10 ఏళ్ల సర్వీస్తో పాటు 45 ఏళ్లలోపు వయసున్న ఆయాలకు ప్రమోషన్ వర్తించనుంది. ప్రభుత్వ నిర్ణయంపై ఆయాలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక Telangana లో ఉన్నత విద్యాశాఖ పరిధిలోని 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల వయసు 60 ఏళ్లు దాటిన వారిని కొనసాగించాలని కళాశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన తాజాగా ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు వర్సిటీలు రిజిస్ట్రార్లకు ప్రత్యేకంగా లెటర్ రాశారు. 2024 ఆగస్టు 8న అప్పటి విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ఆదేశాల మేరకు ఉన్నత విద్యామండలి కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను కొనసాగించాలని ఆదేశాలిచ్చింది. వారి అవసరం, పనితీరు, అనుభవం వంటి అంశాలను పరిగణలోకి తీసుకుని 60 ఏళ్లు దాటినా ఉద్యోగంలో కొనసాగించాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అయితే అనేక వర్సిటీలు ఆ ఉత్తర్వులను పట్టించుకోవడం లేదని అవుట్సోర్సింగ్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు ప్రభుత్వానికి ఫిర్యాదు చేసినట్లు తెలిసింది. దీంతో కళాశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన గత ఉత్తర్వులను పేర్కొంటూ తాజాగా మరోసారి ఆదేశాలిచ్చారు. రెగ్యులర్ ప్రొఫెసర్ల పదవీ విరమణ వయసు 60 నుంచి 65 ఏళ్లకు పెంచుతూ జనవరి 28వ తేదీన ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వెంటనే అవుట్సోర్సింగ్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను కొనసాగించాలని ఉత్తర్వులు వెలువడ్డాయి. ఈ అంశంపై సందిగ్ధత నెలకొంది. విద్యాశాఖ కార్యదర్శి ఉత్తర్వులు ఇస్తేనే దాన్ని వర్సిటీలు పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంటుందని తెలిపింది. కళాశాల విద్యాశాఖ కమిషనర్తో ఎందుకు ఉత్తర్వులు ఇప్పించారో అర్థం కావడం లేదని వర్సిటీ రిజిస్ట్రార్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్ట్ విధానంలో సుమారు 1200 మంది సహాయాచార్యులు పనిచేస్తున్నట్లు తెలిసింది.